వేగిన కాకరకాయ ముక్కల్ని ఇలా మూకుడు వేడి చేసి నూనె వేసి నూనె కాగేంత కాగి ఇప్పుడు ఈ మెల్లిగా వేయాలి. ఒకసారి ముక్కలకి నూనె అంటే ఇలా కింద నుంచి పైదాకా ఇలా కలుపుకోవాలి. ఉప్పు వేసి చక్కగా కలపాలి. ఇప్పుడు జీలకర్ర కారం వేద్దాం. జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకున్నది ప్లస్ కారపొడి రెండు కలిపి చేసుకునేది చక్కగా కలపాలి. జీలకర్ర కారం మొత్తం ముక్కలకి వ్యాపించాయి. పైన మూత పెట్టుకుందాం అంతే. చక్కగా వేగిన ఈ కాకరకాయ జీలకర్ర కారం వేపుని స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె తీసుకుందాం. చక్కగా వేగిన కాకరకాయ వేపు ఇందులో తీసుకుందాం. ఈ కాకరకాయ జీలకర్ర కారం వేపుని దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. Thank you for watching.